Hi friends, ఇటు సిక్స్త్ ఎంట్రన్స్ సైనిక్ ఎగ్జామ్కి జనరల్ సైన్స్కి సంబంధించి, అదేవిధంగా ఎయిత్ క్లాస్ వాళ్ళు రాస్తున్నటువంటి National Means cum Merit Scholarship ఎగ్జామ్కి సంబంధించి ఈరోజు ఆమ్లాలు, క్షారాలు మరియు భౌతిక మార్పు, రసాయనిక మార్పు అంటే యాసిడ్స్, బేసెస్ మరియు physical and chemical changes topics పైన తెలుగు మరియు ఇంగ్లీష్ లాంగ్వేజెస్లో మీకు కొన్ని ముఖ్యమైనటువంటి బిట్స్ కూడా అందించడం జరుగుతుంది. ఇవి కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి కూడా, ఆర్ఆర్బి గ్రూప్స్ ఇటువంటి జనరల్ నాలెడ్జ్ కూడా ఉపయోగపడతాయి. ఈ ఒకసారి మనం చూద్దాం. కారు బ్యాటరీలో ఉపయోగించే ఆమ్లం ఏది అని ఇది చాలాసార్లు కూడా అడిగినటువంటి ప్రశ్న. Sulphuric acid. P H value of strong acid is usually అని కూడా ఇవ్వటం జరిగింది మనకి ఇక్కడ. ఒకటి నుంచి మూడు వరకు పిహెచ్ వాల్యూ ఉన్న ఆమ్లాలు లేదా యాసిడ్స్ అన్నీ కూడా బలమైనవిగా చెప్పుకోవచ్చు. Common salt chemical name. Common salt యొక్క కెమికల్ నేమ్ వచ్చేసి మనం వాడేటువంటి ఉప్పు N A C L, sodium chloride. Which indicator turns pink in base అన్నమాట. బేస్లో పింక్ అయ్యే ఇండికేటర్ ఏది అంటే మనకు ఫినాప్తలిన్. ఆమ్ల వర్షంలో ప్రధానంగా ఉండేది ఇది. గ్రూప్స్ ఏపీపీఎస్సీలో కూడా చాలాసార్లు అడగటం జరిగింది ఈ bit. H two S O four మరియు హెచ్ఎన్ఓ త్రీ అన్నమాట, నైట్రిక్ యాసిడ్, సల్ఫ్యూరిక్ యాసిడ్ అనమాట. డిఎస్సిలో కూడా ఒకసారి బిట్ అడగటం జరిగింది. Which salt is used in making glass and soap? Very very important bit. సైనికులు ఒకసారి అడిగిన బిట్ ఇది. వాషింగ్ సోడాని వాడతారు. Tooth decay starts below P H. పళ్ళక్షయం మొదలయ్యే పిహెచ్ వాల్యూ అని కూడా అడగటం జరిగింది మనకి ఇక్కడ ఐదు పాయింట్ ఐదు. ఎందుకంటే ఎక్కువ ఉంటే మనకి పళ్ళు గార పట్టడం కూడా జరుగుతుంది. Chemical formula of bleaching powder, very very important, చాలాసార్లు అడిగారు ఇది. C A O C L two. Bleaching power powder అంటే మనకు తెలిసినటువంటిది, బావుల్లో వాటర్ను శుద్ధి చేయడానికి క్లోరినేషన్కు ఉపయోగిస్తారు. Which base is present in anti acids? Anti యాసిడ్స్లో ఉండే బేస్ ఏంటి? Magnesium hydroxide, M G O H two. Universal indicator gives. Universal indicator ఏం చూపుతుంది? పిహెచ్ వాల్యూని చూపుతుంది indicator. Sodium hydroxide is also called caustic soda.
Which acid is present in tomato? టమాటోలో ఉండేటువంటి యాసిడ్ ఏమిటని ఇక్కడ అడిగాడు. బిట్టు ఆక్సాలిక్ యాసిడ్ ఉంటుంది. సిట్రిక్ వచ్చేసి నిమ్మలో ఉంటుంది. టార్టారిక్ వచ్చేసి చింతలో ఉంటుంది. లాక్టిక్ వచ్చేసి కర్డ్ పెరుగులో ఉంటుంది. Which salt is used in bakery? బేకరీలలో ఉపయోగించేటువంటి ఉప్పు ఏది అని కూడా అడగటం జరిగింది. N A H C O three. Neutralization reaction produce salt plus water form అవుతుంది అన్నమాట. Plaster of Paris formula very very important. ఇది పెద్ద ఎగ్జామ్స్లో కూడా అడిగిన సందర్భాలు. C A S O four one by two H two అన్నమాట. ఫార్ములాస్ బాగా నేర్చుకోవాలి. Turmeric turns red in base. Okay. Vinegar contains acetic acid, right. H C L is found in stomach. Okay. Strong base P H వచ్చేసి వన్ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఎక్కువ అయ్యే స్ట్రాంగ్ లెవెల్ తగ్గుతుంది అనమాట. వన్ టూ త్రీ అలా స్ట్రాంగ్ ఉంటుంది. ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ అనేసరికి బలహీనమైన బేస్గా గుర్తించవచ్చు. Curd contains lactic acid, right. Okay, physical chemical changes ఒకసారి చూద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట.
చదువుకో కాసేపు టిఫిన్ చేసి.
రస్టింగ్ రిక్వైర్స్, రస్టింగ్ అంటే తుప్పు పట్టడం అనేటువంటిది. ఆక్సిజను ప్లస్ వాటర్తో ఆ మెటల్ రియాక్ట్ అయ్యి మనకి ఈ రస్టింగ్ ఫామ్ అవుతుంది. Which is the irreversible process. Melting wax అంటే మైనం కరిగింది మరలా గడ్డ కడుతుంది, ఇది ఇర్రివర్సిబుల్ కాదు. ఫ్రీజింగ్ వాటర్ అంటే వాటర్ గడ్డ కట్టడం కూడా ఇర్రివర్సిబుల్ కాదు. బర్నింగ్ కోల్ ఇది ఇర్రివర్సిబుల్ అన్నమాట. బాయిలింగ్ వాటర్ కూడా ఇర్రివర్సిబుల్ కాదు, అంటే తిరిగి యథాస్థానానికి రాని దాన్ని ఇర్రివర్సిబుల్ అంటారు. Photosynthesis is example of, photosynthesis అనేటువంటిది ఫుడ్ తయారవుతుంది కాబట్టి కెమికల్ చేంజ్గా చెప్పుకోవచ్చు. Formation of phosphate indicates chemical changes. Crusting stone is physical. Milk curd ఇది కూడా chemical change. Which shows chemical changes. New substances form అవుతాయి కెమికల్ చేంజెస్లో. Explain is chemical changes. Evaporation of perfume physical change ఏను.
Okay, dissolving salt physical change, మళ్ళీ ఎందుకంటే గడ్డగడుతుంది సాల్ట్గా. కలర్ చేంజ్ వచ్చేసి chemical change, gas evolution chemical change, ice వచ్చేసి ఫిజికల్ చేంజ్, కుకింగ్ వచ్చేసి chemical, sublimation physical change, digestion chemical change, respiration chemical change, tearing paper physical change, candle burning వచ్చేసి మనకు దారం ఉంటుంది కాబట్టి అది రెండుగా కూడా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఒక వీడియోను మీకు Sainik, N M M S, R R B, A B P S groups general knowledge కోసం ఇటువంటి బిట్స్ తయారు చేస్తుంటాం. All the best. జై హింద్.